భర్త పతనానికి కారణమయ్యే ఐదు ప్రమాదకరమైన అలవాట్లు. ఇంటికి దీపం ఇల్లాలు అని మన పెద్దలు ఊరకనే అనలేదు. ఒక స్త్రీ తలుచుకుంటే పూరి గుడిసెను కూడా స్వర్గధామంలా మార్చగలదు. అలాగే ఆమె ప్రవర్తన సరిగా లేకపోతే రాజభవనం కూడా శ్మశానంగా మారుతుంది. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో స్త్రీ పురుషుల ప్రవర్తన గురించి చాలా నిగూఢమైన విషయాలు చెప్పారు. ఆయన ప్రకారం భార్యలో ఉండే కొన్ని దుర్లక్షణాలు భర్తను ఆర్థికంగా, మానసికంగా కుంగదీస్తాయి. ఆ ఐదు లక్షణాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. Chanakya Neethi ప్రకారం మనిషికి మరణం ఎంత కష్టాన్ని ఇస్తుందో భార్య నోటి నుండి వచ్చే కఠినమైన మాటలు భర్తకు నిత్యం అంతటి నరకాన్ని చూపిస్తాయి. ఏ స్త్రీ అయితే ఎప్పుడూ చిరాకు పడుతూ భర్తను తూలనాడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు. వాక్కులో సరస్వతి ఉంటుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కాని నిత్యం గొడవలు, అరుపులతో ఉండే ఇంట్లో అలక్ష్మీ దరిద్రం తాండవిస్తుంది. దీనివల్ల భర్తకు పనిపై ఏకాగ్రత తగ్గి ఆర్థిక నష్టాలు వస్తాయి. ఆడది అడిగి చెడగొడుతుంది, మగాడు ఇవ్వక చెడగొడతాడు అని సామెత. కాని భర్త సంపాదనను గమనించకుండా అనవసరమైన ఆడంబరాలకు, విలాసాలకు ఖర్చు చేసే భార్య ఉన్న ఇల్లు త్వరగా కూలిపోతుంది. డబ్బును పొదుపు చేయడమే స్త్రీ ప్రధాన బాధ్యత అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే తమ స్తోమతకు మించి ఖర్చు చేస్తారో, పక్కవారిని చూసి అసూయతో వస్తువులు కొంటారో ఆ భర్త ఎంత సంపాదించినా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. అప్పుల పాలై ఆ కుటుంబం రోడ్డున పడుతుంది. అతి నిద్ర మరియు బద్ధకం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకునే స్త్రీని మహాలక్ష్మి అని అంటారు. కాని చాణక్యుడి ప్రకారం ఏ స్త్రీ అయితే సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోతుందో, ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుతుందో ఆ ఇల్లు దరిద్రానికి చిరునామా. బద్ధకం మనిషికి బద్ధ శత్రువు. ఇంట్లో ఉండే స్త్రీ బద్ధకంగా ఉంటే ఆ ప్రభావం మొత్తం కుటుంబం మీద, పిల్లల మీద పడుతుంది. శుభ్రత లేని చోట, బద్ధకం ఉన్న చోట సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీ నశించి అనారోగ్యాలు, ఆర్థిక కష్టాలు చుట్టుముడతాయి. భర్తను, పెద్దలను అవమానించడం, డిస్రెస్పెక్ట్. భర్తను గౌరవించని భార్య, అత్తమామలను చులకనగా చూసే కోడలు ఉన్న ఇల్లు ఎప్పటికీ అభివృద్ధి చెందదు. భర్త యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా మాట్లాడటం, నలుగురిలో అతన్ని తక్కువ చేసి మాట్లాడటం వల్ల అతను మానసికంగా కృంగిపోతాడు. మానసిక ప్రశాంతత లేని పురుషుడు ఉద్యోగంలో గాని వ్యాపారంలో గాని రాణించలేడు. ఇది ప్రత్యక్షంగా అతని ఆర్థిక పతానికి దారితీస్తుంది. దాపరికం మరియు మోసం, సీక్రెసీ. భార్యాభర్తల బంధం నమ్మకమనే పునాది మీద నిలబడుతుంది. చాణక్యుడి ప్రకారం భర్తకు తెలియకుండా రహస్యాలు దాచడం లేదా అబద్ధాలు చెప్పడం కుటుంబ నాశనానికి నాంది. డబ్బు విషయాల్లో గాని ఇతర బంధాల విషయాల్లో గాని భర్త దగ్గర దాపరికం ఉన్నప్పుడు అది ఎప్పటికైనా బయటపడుతుంది. ఆ సమయంలో వచ్చే గొడవలు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. ఇవి కేవలం స్త్రీలను నిందించడానికి చెప్పినవి కాదు, ఇవి ఒక హెచ్చరికలు మాత్రమే. గృహిణి గృహమునకు జ్యోతి.
ఆ జ్యోతి ప్రకాశవంతంగా వెలిగితేనే ఇల్లు వెలుగుతుంది. భార్య పొదుపుగా ఉంటూ భర్తకు ధైర్యాన్ని ఇస్తూ ఇంటిని శుభ్రంగా ప్రశాంతంగా ఉంచుకుంటే ఆ ఇల్లు కుబేరస్థానం అవుతుంది. సమస్యలు రావడం సహజం, కానీ అర్థం చేసుకునే భార్య ఉంటే ఆ సమస్యలను జయించడం భర్తకు చాలా సులభమవుతుంది. ఇంటిని తిరిగి ఆనందమయంగా మార్చుకోవడానికి మన శాస్త్రాలు కొన్ని పరిష్కార మార్గాలను, రెమెడీస్ మరియు భర్త పాటించాల్సిన ధర్మాలను కూడా సూచించాయి. ఇంటిలో లక్ష్మీదేవి నిలవాలంటే పాటించాల్సిన నియమాలు మరియు భర్త బాధ్యత. కేవలం స్త్రీని నిందించడం వల్ల సమస్య పరిష్కారం కాదు. ఆ ఇల్లు బాగుపడాలంటే భార్యాభర్తలిద్దరూ బండికి రెండు చక్రాల్లా పనిచేయాలి. Chanakya Neethi మరియు వాస్తుశాస్త్రం ప్రకారం మరికొన్ని ముఖ్యమైన విషయాలు. చాణక్యుడు కేవలం స్త్రీలనే కాదు, పురుషులను కూడా హెచ్చరించాడు. భార్య కంటతడి పెడితే ఆ ఇంట సిరి సంపదలు నిలవవు. గౌరవం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు. భార్యను చులకనగా చూసే భర్త ఉన్న ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. దుర్వ్యసనాలు. భార్య ఎంత పొదుపు చేసినా భర్తకు జూదం, మద్యం వంటి అలవాట్లు ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంటివైపు చూడదు. రహస్యాలు. భార్యతో ఆర్థిక విషయాలు పంచుకోకపోవడం, ఆమె సలహాలను తీసుకోకపోవడం వల్ల కూడా పురుషులు పతనమవుతారు. చాలా సందర్భాల్లో స్త్రీలకు ఉండే గర్ల్ ఇన్స్టింక్ట్, సిక్స్త్ సెన్స్ వల్ల రాబోయే కష్టాలను వారు పసిగట్టగలరు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే ఏం చేయాలి? రెమెడీస్. ఇంట్లో గొడవలు తగ్గుముఖం పట్టి ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఈ చిన్న చిట్కాలు పాటించాలి. Salt water remedy. వారానికి ఒకసారైనా కల్లు ఉప్పు, సీ సాల్ట్ వేసిన నీటితో ఇల్లు తుడవాలి. ఇది ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని, దృష్టి దోషాలను లాగేసుకుంటుంది. దీపారాధన. ఉదయం, సాయంత్రం తులసి కోట దగ్గర లేదా దేవుడి గదిలో దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా సాయంత్రం వేళ నిద్రపోకూడదు, తల దువ్వుకోకూడదు. వంటగది పవిత్రత. రాత్రిపూట ఎంగిలి గిన్నెలు సింక్లో ఉంచకూడదు. వంటగది ఎంత శుభ్రంగా ఉంటే అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం అంతగా ఉంటుంది. గ్యాస్ స్టవ్ లక్ష్మీ స్థానం, దానిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. కుటుంబాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లాలంటే స్త్రీ ఈ మూడు లక్షణాలను అలవర్చుకోవాలి. భూదేవికి ఉన్నంత ఓర్పు స్త్రీకి ఉండాలి అంటారు. క్లిష్ట సమయాల్లో భర్తకు ధైర్యం చెప్పేది భార్యే. ఆమె ఓర్పు కోల్పోతే కుటుంబం కుప్పకూలుతుంది. గొడవ జరుగుతున్నప్పుడు ఎదుటివారు అరుస్తున్నా స్త్రీ మౌనంగా లేదా శాంతంగా ఉంటే ఆ గొడవ అక్కడితో ఆగిపోతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నట్లు ఆమె మాట తీరు భర్త శత్రువులను కూడా మిత్రులుగా మార్చగలదు. సాటిస్ఫాక్షన్. భర్త సంపాదనలో కుటుంబాన్ని నడపగలిగే నేర్పు, ఉన్నదానితో సంతృప్తి పడే గుణం ఉండాలి. అత్యాశ దుఃఖానికి చేటు.
చివరగా భార్యాభర్తల బంధం అన్యోన్యంగా ఉండాలి అంటే తప్పులు ఎవరివైనా సరే నువ్వు తప్పు చేశావు అని వేలెత్తి చూపడం కాకుండా మనం ఈ సమస్యను ఎలా పరిష్కరించుకుందాం అని ఆలోచించే దంపతులున్న ఇల్లు నిజంగా స్వర్గమే. ఆర్థిక సమస్యలు వచ్చినా వారు కలిసికట్టుగా నిలబడితే లక్ష్మీదేవి తిరిగి ఆ ఇంట్లోకి అడుగుపెడుతుంది.